వారు వచ్చింది ప్రతిజ్ఞ చేయడానికి. ప్రతిపక్షం వాళ్ళు నీటి సంరక్షణ ప్రతిజ్ఞ ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిజ్ఞ చేయడానికి వారు వచ్చారేమో. సో వారు ప్రతిజ్ఞ చేస్తారని నేను భావిస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష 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 ఒక నిమిషం. విష్ణుకుమార్ రాజు గారు చాలా సంతోషం. అపోజిషన్ వచ్చారు మళ్ళా ఒకసారి లేచి రెండో ప్రతిజ్ఞ చేద్దాం. లేండి, అందరు లేండి, చేద్దాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈరోజు రెండోసారి అయిపోతానే అర్జెంట్ చేశాను అధ్యక్ష. డాష్ అని నేను అంటే నా పేరు చెప్పాలి అధ్యక్ష. chandrababu Naidu అని నేను సకల జీవరాశుల మనుగడకు జలరాశులే ప్రాణాధారమని గుర్తించి ప్రతి నీటి బిందువును నా ఆత్మ బంధువుగా భావించి నీటిని పొదుపుగా వాడుతానని భావి తరాల వారి కోసం జల సంరక్షణ చేస్తూ కరువు రహిత రాష్ట్ర నిర్మాణం కోసం పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Now, the House is adjourned to meet tomorrow at nine A M.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fatafut news.